హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sravani Karanam kitchen. ఈరోజు video లో చాలా టేస్టీ అండ్ హెల్దీ recipe చూపించబోతున్నాను. పెసరపప్పు kichudi చాలా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఈ video లో చూపిస్తాను. video స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1 గ్లాస్ రైస్ వేసుకోవాలి. రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. వాటర్ వేసుకొని శుభ్రంగా 2 టైమ్స్ అయితే బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ రైస్ పప్పు ములిగేలాగా వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి బాగా నాననివ్వాలి. ఈ రైస్ పప్పు నానేలోగా మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇలా కుక్కర్ గిన్నె పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మీకు ఇష్టమైతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే సగం ఆయిల్ అయినా సగం నెయ్యి అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇక్కడ నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఒక 4 లేదా 5 మిరియాలు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కారానికి సరిపడా పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకుంటే మనకి kichudi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా పొడువుగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి. ఇలా ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్, పొటాటో వేసుకోవాలి. ఈ క్యారెట్ పొటాటో అనేది మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. క్యారెట్ పొటాటో వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి ఇప్పుడు కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేసుకోండి. సాల్ట్ పసుపు వేయడం వల్ల క్యారెట్ పొటాటో అనేది త్వరగా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపి ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటో అయితే ఒకటి సరిపోద్ది, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇలా సన్నగా కట్ చేసిన టమాటో కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి ఫ్రై చేసుకుంటే టమాటాస్, ఈ క్యారెట్, పొటాటో ఇవన్నీ కూడా మనకి త్వరగా సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి. మరి ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు, ఒక 50-60% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టిన పప్పు రైస్ని తీసుకొని వాటర్ ఏమీ లేకుండా ఇలా వేసుకోవాలి. ఇక్కడ video లో చూపించినట్టుగా వాటర్ ఏమీ లేకుండా పప్పు రైస్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా పప్పు రైస్ వేసిన తర్వాత ఒక 1 to 2 minutes అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ని ఇలా ఫ్రై చేసుకుంటే మనకి kichudi అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకొని మనం పప్పు రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ రైసు హాఫ్ గ్లాస్ పప్పు తీసుకున్నాను. 1.5 గ్లాస్ అనమాట. 1.5 గ్లాస్కి 3 గ్లాసు వాటర్ వేసుకున్నాను. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇక్కడ video లో చెప్పినట్టుగా ఈ కొలతలతో వాటర్ వేసుకొని kichudi అయితే చేయండి. పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. మనం రైసు పప్పు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం క్యారెట్ పొటాటో ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోండి, లేదంటే మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వేయించుకోవాలి. 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా 3 విజిల్స్ వేయించిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక 3 to 4 minutes అయితే అలా పక్కన పెట్టి వదిలేయాలి, ఆవిరంతా పోయేంత వరకు. మరి వేడి మీద అయితే తీసేయకూడదు. వేడి మీద తీసేస్తే మనకి kichudi అనేది కొంచెం ముద్దగా అనిపిస్తుంది. కొంచెం ఆవిరిపోయిన తర్వాత తీసుకుంటే రైస్ అయితే మనకి పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, kichudi అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర పైన గార్నిష్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా pesarapappurice kichudi అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.